మనకు జాబులు ఎట్లున్నాయి, మన కమ్యూనిటీ ఏడుంది, మనం ఎట్లా చేయాలి. ఈ మధ్య కొంతమంది ఇంతకుముందుకు ఆ రోడ్డు మీద కనీసం ఒక బండి, టిఫిన్ బండి కూడా లేకపోతుండే మనది. ఈ మధ్య కాలేదో బోటి రైస్ గీటి రైస్ అని ఒక నలుగురు ఐదుగురు కొంతమంది ఏదో చేసి పెడుతురు, పాపం బతుకుతురు. అట్లా కూడా జర కుటుంబము నలుగురు సపోర్ట్ ఉన్నోనికే అవుతుంది అది కూడా, లేకపోతే అది కూడా కావట్లేదు. ఇది ఇద్దరి మధ్యలో ఇద్దరు పంచాయతీ. ఇప్పుడు వాడు రోడ్డు కారు అడ్డం పెట్టిన పంచాయతీని తీసుకొచ్చి తెలంగాణ మొత్తానికి పూచి మేము marwadi go back, మీరేదో పెద్ద ఉద్యమకారులు అయినట్టు, మీరేదో ఏదో పెద్ద అయినట్టు. కేసీఆర్ ఫామ్ హౌస్లో చచ్చిపోయినప్పుడు దళితుడు ఏమయ్యారు మీరు అందరూ? ఫామ్ హౌస్లో ఎట్లా చేస్తారండి? ఫామ్ హౌస్లో ఎట్లా చేస్తారు? పోస్ట్ మార్టం హాస్పిటల్ వేయాలి కదా, ఫామ్ హౌస్లో ఎందుకు పోస్ట్ మార్టం చేసినా అని అడిగిర్రు. అయ్యాల ఎందుకు పాటలు పాడలేదు మీరు? పాడరు. నడి రోడ్డు మీద మనిషిని నరికితే అయ్యాలి దళితుడు కాదా? పాటలు రావాలి, పాటలు రాలేదా రాసేటోనికి? లేకపోతే పాడేటోనికి గొంతు రాలేదా? లేకపోతే చెప్పే జర్నలిస్ట్కి ఆ రోజు మరి గొంతు రాలేదా? చెప్పండి. చెప్పరు, దీనికి సమాధానాలు ఉండవు. ఏమన్నంటే మీదేదో తెలివి కాదు మీది. నాకు యాక్చువల్గా మీకు అసలు మీకు ఫండింగ్ లేయడానికి వస్తున్నాయో నాకు తెలియదు, కానీ మీకు ఉన్నటువంటి సడన్గా వ్యవసాయానికి డబ్బులు ఏడు నుంచి వస్తున్నాయో నాకు తెలియదు, కానీ నా కాడనే అంతగానో ఉంటే మీ అసలు మేము తొక్కిన ఆరాధిస్తుండే మిమ్మల్ని మీరు మాట్లాడే మాటలకి. మీరు ఒకటే చెప్తున్నా, ఇక్కడ హిందుత్వం అనే దాని మీ జోలికి మీరు రావాల్సినంత అవసరం లేదు. మీకు తెలుసా తెలంగాణలో ఇలా ప్రతి ఊర్లో ఇంటెమ్మటి మురికి కాలువలు, సీసీ రోడ్లు, లేకపోతే మామూలుగా మెయిన్ రోడ్లు, తార్ రోడ్లు, అవి ప్రకృతి పల్లె ప్రకృతి వనాలు, ఇవన్నీ ఊరుకు ఒక కళ, ఒక విధానం వచ్చిందంటే అది ఏ పార్టీ వచ్చిన తర్వాత వచ్చిందో తెలుసా? 56 ఏళ్ళు కాంగ్రెస్ పాలించింది. ఉన్నాయా? రాలేదు. ఎందుకో ఈ 10 ఏళ్లలోనే ఎందుకో వచ్చినాయి. దీని గురించి ఎవరో మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు? సంబంధం లేకుండా మీకు ఎప్పుడైనా కానీ మీరు విమర్శించాలనుకుంటే ఎవడైనా విమర్శించాలి, తప్పు లేదు, కానీ సబ్జెక్టు సంబంధం లేకుండా విమర్శించకూడదు. నువ్వు పార్టీని విమర్శించాలనుకుంటే యాజ్ ఏ పార్టీని డైరెక్ట్ విమర్శించు, తప్పు లేదు. నువ్వు సంబంధం లేని ఇద్దరు పంచాయతీని, లేకపోతే వాడు రోడ్డు మీద కారు పెట్టినా తప్పే, మేము తప్పు కాదంటలేము. వాని మీద వాడు ఏమనంటే కేసు పెట్టి పెట్టకుండా ఇవన్నీ చేయకుండా మీరు డైరెక్ట్ వచ్చి marwadi go back అని నువ్వు ఏళ్ళకి ఏళ్ళకి మేపినావు, కోట్లు కోట్లు సంపాదించుకుర్రు వాళ్ళు, కోట్ల రూపాయలు ఉన్నావు. ఇవాళ అన్నీ సంపాదించుకొని అన్నీ తిన్న తర్వాత నువ్వు వచ్చి గో బ్యాక్ అని నాలుగు అడగంగానే ఇంకా వాళ్ళు మా ఇజ్జత్ అందరి ఇజ్జత్ పోతుంది. తెలంగాణ స్టేట్ అంతా ఇన్ని రోజులు వాళ్ళు తింటే తిన్నందుకైనా కానీ కొద్ది గౌరవంతో ఉన్నారు.
సంపాదించుకున్నాం మనం వాళ్ళ మీద అని. ఇప్పుడు నువ్వు నాలుగు మాటలని అదివే ఏం లాభం? మీరు ఎవరిని ఎడగొడటానికి మీకు తెలుసా? మీరు చేయగలరు? మీరు పోయి పక్క స్టేట్లో పోయి వ్యాపారాలు చేయగలుగుతారా? చేయలేరు. పోనీ ఈడ చేయగలుగుతారా? ఈడ చేయలేరు. చేత కాదు మీకు. చేతనైనోని చెడగొడతారు మీకు. మీరు నిజంగా చెప్తున్నా, చేతనైనోని చెడగొడతారు. నా సొంటోడు పోయి ఏదైనా చిన్నదైనా పెట్టుకుందామంటే ఈ అమ్మ వీడు అన్ని అవకాత్ లెక్క పెడతారు మీరు. మీ మైండ్ సెట్ అట్లా ఉంటాయి. వాని లెక్క, వాని బతుకు లెక్క కడతారు. వాడు ఏందనేది అనవసరం. వాడు ఛాయ్ బండి పెట్టగానే ఛాయ్ వాడు అయిపోతాడు. ఇంకాడు ఆడ నార్త్లో ఎవడు ఎట్టుంది, ఛాయ్ అమ్మేటోడు ప్రధానమంత్రి అయ్యిండు. ఈడెట్లుంది తెలంగాణలో? మనం ఎంత నరకం అనుభవించినా మీకు ఇంకా అర్థమైతలేదు. ఆ నిజాం కింద బానిసత్వం మీద ఉండి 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 ఇంకా అదే బానిసత్వం. అరే బాబు అయిపోయింది, ఆ కథ అయిపోయింది. నువ్వు వెనకటికి పాటలు పాడుకునుడు, లేకపోతే ఇంకా మాకు అన్యాయం జరిగింది, పోయింది అది. నువ్వు డైరెక్ట్ తెలివి నేర్చినావు, చదువుకున్నావు, డైరెక్ట్ వచ్చి మైక్ ముందర బట్టి వాడెవడు వీడెవడు మా ఇప్పుడు telangana shyam ఎంత, ఇప్పుడు telangana shyam ఆస్తి ఏంది, telangana shyam ఇదేంది, డైరెక్ట్ మాధవిలో అతను తిడతలేడా? పళ్ళు మూతి పళ్ళు రాలుతాయని. ఇంతకంటే ప్రజాస్వామ్యం ఎక్కడ దొరుకుతుంది నాకు అర్థం కాదు. అదే వెనకటికి ఇదే జరిగిందా? కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఇదే జరిగిందా? ఇదే ఇంత ప్రజాస్వామ్యం ఉందా? ఇవాళ మాట్లాడితే తెల్లారి డెడ్ బాడీ దొరుకుతుందో దొరకదో అన్నట్టు ఉంటుండే వ్యవహారం. నీకు తెలియదా, నాకు తెలియదా? న్యూస్ వాడు నేసేటోడు ఉన్నాడా? ప్రజాస్వామ్యం చచ్చిపోతుందంట, ప్రజాస్వామ్యం నలిగిపోతుంది. ఎక్కడ నలిగిపోతుంది భయ్ నాకు చెప్పు. ఎవడైనా నాకు చెప్పురి, నేను సమాధానం చెప్తా. ఏనో నలిగిపోతుందంటే జర్నలిస్టుల ముసుగులా, మీరు పార్టీల ముసుగులా, మీరు డైరెక్ట్ అటాక్ చేయండి. కానీ ఏదైనా చేయాలనుకుంటే కానీ దాని ముసుగులా దీని ముసుగులా చేయకూడదు, అవసరం లేదు. ఒక విషయాన్ని పట్టుకొని మీరు ఓన్లీ జస్ట్ మీరు రాజకీయం చేస్తున్నారు. కుల్లా ఓపెన్గా చెప్తున్నా నేను. మీరు దాడిగా చేసేది రాజకీయం చేస్తున్నారు. ఎప్పటికైనా marwadi go back ఇవన్నీ కాదు కావాల్సింది. మన పోరగాళ్ళకి ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి పెద్ద పెద్ద సంస్థలల్లో, దాంట్లో మన పర్సంటేజ్ ఏంది? ఎస్, ఇప్పుడు ర్యాపిడో, ఓలా, ఊబర్ లాంటి ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. దాంట్లో మన పోరగాళ్ళ సొమ్ము నిజం చాలామంది సొమ్ము అడ్డగోలుగా తింటారు. ఎంత సొమ్ము పోతుంది, ఎట్లా పోతుంది? మన వాళ్ళు పని చేయకుండా ఆఖరికి బస్తీలలో ఎంతమంది ఉన్నారో తెలుసా? ఇవన్నీ వీటన్నిటి మీద కొట్లాడురే. రేషన్ కార్డులు లేవే, ఒక్కొక్కరిని భూములు కబ్జాలు అవుతున్నాయా? భూములు దళితులకు భూమి ఇస్తా అన్నాడు, 3 ఎకరాలు ఇస్తా అన్నాడు. ఎంతమంది కొట్లాడిర్రా? ఎన్ని పాటలు పెట్టిరా న్యూస్ ఛానల్ వాళ్ళు? మేమే కొట్లాడినాం, బీసీల నుంచే కొట్లాడినాం.
అప్పుడు ఏమైనా మీ గొంతులు చెప్పండి. జస్ట్ బ్రో, ఎవరైనా సరే, ఆడైనా మొగైనా ఎవరైనా సరే, మీరు విమర్శించాలనుకుంటే డైరెక్ట్ విమర్శించండి. మీరు హిందుత్వం మీద మీరు ఈ తప్పుడు ప్రచారాలు మాత్రం చేయొద్దు, చెప్తున్నా. ఏదో మార్వాడి ఇంట్లో కాదు హిందుత్వం ఉన్నది, బాపనోళ్ళ ఇంట్లో కాదు. హిందుత్వం అనేది అందరిది. ఒకరికి సొంతమైనట్టు లేకపోతే ఒకరి ఇంట్లో ఉన్నట్టు ఇది మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు. హిందుత్వం అనేది అందరిది, నాది కూడా భయ్. నువ్వు ఆనికి వీనికి అంటగట్టి మొత్తం వాందే అంటే ఎట్లా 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 అట్లా ఎట్లా అంటావు? నా దేవుడు నేను కూడా మొక్కుటా, నువ్వు వానికి అంటగట్టేసి మొత్తం ఎట్లా ఎట్లా అంటావు నువ్వు? అనాల్సిన అవసరం లేదు. నా రైటు, నేను రైట్గానే ఫీల్ అవుతా, నువ్వు ఫీల్ కావట్లేవు. నేను హక్కుగా ఫీల్ అవుతా, బరాబర్ ఫీల్ అవుతా. నేను హక్కుగా నన్ను కూడా నాపితే నేను గొవ్వ మించి కొడతా. నాకు గుడికాడ ఆపినా ఏడాపినా నేను కొట్లాడతా, బరాబర్ కొట్లాడతా. నేను పోయి మతం మారా, నాకంత అవసరం లేదు. ఆడ నువ్వు ఎవడన్నా నాపడానికని నేను అక్కడనే అడుగుతా, తిరగబడతా నేను. ఈ మతం మారుడు లేకపోతే పొయ్యి మళ్ళీ ఉల్టా తిట్టుడు లేకపోతే దేవుని నాకు మంచి కల్చర్ నాకే కాదు సమాజానికి ఒక విలువలతో కూడున్నది. మన భారతదేశానికి ప్రపంచం మొత్తం విలువ ఇచ్చేది కూడా మన కల్చర్కి, మన పద్ధతి, మన విధానాలకి, మన అడ్డగోలుతనానికి కాదు. మా అడ్డగోలుతనం ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నంత మన దగ్గర ఏం లేదు. ఇది గుర్తుపెట్టుకోరు. మీరు హిందుత్వం మీద దాడి చేయాల్సినంత అవసరం లేదు. ఇద్దరి marwadi go back అనేది ఏం లేదు, ఇద్దరి మధ్యన గొడవ. ఒకవేళ ఆ కారు అడ్డం పెట్టిన మీద కేసు పెట్టకపోతే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి తప్పు, అంతే. దీంట్లో బీజేపీకి కానీ లేకపోతే ఇంకెన్నో హిందుత్వానికి కానీ ఎవ్వరికి ఏం సంబంధమే లేదు. ఒకవేళ అట్లా మీరు సంబంధం ఉందని అనుకుంటే మీరు ఇంతగానో మీరు దానికోసం అణగారిన వర్గం కోసం మీరు కొట్లాడేది ఉంటే, అయాల నడి రోడ్డు మీద మర్డర్ జరిగినప్పుడు కూడా మాట్లాడేది ఉండే, ఆ రోజు ఫామ్ హౌస్ చనిపోయినప్పుడు కూడా మాట్లాడేది ఉండే, దళితులని నానా హింస దళిత బంధు ఇవ్వకుండా హింస పెట్టినప్పుడు కూడా మాట్లాడేది ఉండే, మరియమ్మ డెత్ కేసులో కూడా మీరు పాటలు పాడేది ఉండే, మీరు చాలా వేసేది ఉండే. ఇంతగానం ఎందుకు చేయలేకపోతున్నారు? అప్పుడు చేయలేదు. అది లైట్ తీసుకోండి. ఎవరికైనా ఏదైనా అడగాలనిపిస్తే ఇప్పుడు చెప్తున్నా, సంగు సాయికృష్ణ నాయుడు అని ఉంటుంది నా ఫేస్బుక్, దానికి ఎవరైనా మెన్షన్ చేసి ఏదైనా చెప్పురి, నేను సమాధానం చెప్తా ఎవ్వరికైనా దేనికైనా సరే. Right, bye.